ఇరవై ఐదేళ్ల వయస్సు, ఇప్పుడిప్పుడే ఎన్నో కలలు అంటూ అన్నీ చూడాల్సిన అతను ఏకంగా సన్యాసి జీవితంలోకి అడుగుపెట్టాడు. అతడే మన తెలుగబ్బాయి ganesha sharma dravid. ఇప్పుడు ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా బాగా మారుమ్రోగుతోంది. ఏకంగా ఆదిశంకరులు స్థాపించిన కంచి kamakoti peetam డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా ఎంపికవడం అంటే మామూలు విషయం కాదు. సంప్రదాయం, ధర్మం, సాంస్కృతిక పరంపరకి దక్కిన అద్భుతమైన గౌరవం ఇది. దీంతో అన్నీ కాదనుకుని సన్యాసం వైపు అడుగులు వేసిన ఇతని గురించి బాగా చర్చలు నడుస్తున్నాయి. ఇంతకు ganesha శర్మ ఎవరు? ఎందుకు ఏరికోరి మరి ఇతన్ని కంచి kamakoti పీఠానికి ఎంచుకున్నారు? అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇంతకు కంచి kamakoti peetam చరిత్ర ఏమిటి? పీఠాధిపతులు ఇటుకలతో కట్టిన ఇళ్లలో ఎందుకుండరు? గతంలో కంచి kamakoti పీఠాధిపతిని జయలలిత జైలుకు ఎందుకు పంపించిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై రెండులో ఆదిశంకరులు స్థాపించిన కంచి kamakoti peetam డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా ganesha శర్మ ఇటీవలే అనగా అక్షయ తృతీయ నాడు కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో ఈ దీక్షను స్వీకరించాడు. అయితే ముందుగా కంచి kamakoti peetam చరిత్ర గురించి చూసుకుంటే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కంచి kamakoti పీఠాన్ని స్థాపించారని, ఇక ఈ మఠాన్ని రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితమే నిర్మించారని తెలుస్తోంది. అయితే ఈ మఠం మొదట్లో కుంభకోణం ఆలయ నగరంలో ఉండగా కొన్ని చారిత్రక కారణాల వల్ల పద్దెనిమిదవ శతాబ్దంలో కాంచీపురానికి మార్చారు. ఇక ప్రతి ఏటా కంచి kamakoti మఠానికి లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. కంచిపీఠం శైవపీఠం. ఇక్కడ దేవతార్చన ఆరాధనలు కూడా చాలా నియమంగా ప్రత్యేకంగా ఉంటాయి. మరో ముఖ్య విషయం ఏంటంటే కంచి పీఠాధిపతులు ఇటుకలతో కట్టిన ఇళ్లలో ఉండరు. కారణం, మట్టిని కాల్చి ఇటుకలను తయారు చేస్తారు కాబట్టి అలాంటి ఇళ్లలో ఉండరు వారు. మరి వారు ఎక్కడుంటారు అంటే కలపతో చేసిన నివాసంలో కానీ, కాల్చని మట్టితో చేసిన నివాసంలో కానీ ఉంటారు. ఇక వీరు చాలా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఉంటారు. ఇక కంచి kamakoti అరవై ఎనిమిదవ పీఠాధిపతి అయిన చంద్రశేఖరేంద్ర సరస్వతిని అవతార పురుషుల్లాగా, అలాగే భూమిపై నడిచే శంకరుడిగా పిలుచుకునేవాళ్లు. ఇక ఈయన పంతొమ్మిది వందల ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు అంటే ఎనభై ఏడేళ్ల పాటు కంచి kamakoti పీఠాధిపతిగా బాధ్యతలు చేపట్టారు. పదమూడేళ్లకే సన్యాస దీక్షను తీసుకున్న ఆయన ఆ తర్వాత ఎన్నో అద్భుతాలు చేశారు. అంతేకాదు, దేశమంతటా కాలినడకతో తిరిగి ధర్మ ప్రబోధనల గురించి బోధించేవారు. అందుకే ఆయనను నడిచే దేవుడు అని భక్తులు పిలుస్తూ ఉంటారు. ఇక ఈయన తర్వాత జయేంద్ర సరస్వతి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు పీఠాధిపతులుగా బాధ్యతలు అందుకున్నారు. అయితే ఆయన పీఠాధిపతిగా ఉన్న సమయంలో కొన్ని వివాదాల్లో చిక్కుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఇరవై రెండున ఆయన కంచి మఠం నుంచి అకస్మాత్తుగా కనిపించకుండా పోయారు.
నిజానికి పీఠాధిపతులు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు. దీంతో జయేంద్ర సరస్వతి కనిపించకుండా పోయేసరికి మిస్సింగ్ అని చాలా వార్తలు వచ్చాయి. దీంతో పోలీసులు కూడా రంగంలోకి దిగగా చివరకు ఆయన కర్ణాటకలోని కోరుగులో తలకావేరి దగ్గర కనిపించడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఆయన అక్కడికి ఎందుకు వెళ్లారనేది ఇప్పటికీ బయటకు రాలేదు. అయితే రెండు వేల రెండులో కామాక్షి దేవాలయంలో ఎనభై మూడు కేజీల బంగారం మాయమైపోవడంతో రాధాకృష్ణన్ అనే ఆడిటర్ని ప్రశ్నించినందుకు ఆయనపై హత్యాయత్నం చేశారన్న ఆరోపణలు జయేంద్ర సరస్వతిపై వచ్చాయి. దీంతో ఈ విషయంలో ఆయన మీద కేసు కూడా నమోదైంది. అయితే ఆ తరువాత రెండు వేల నాలుగులో కంచి కామాక్షి దేవాలయ మేనేజర్, కంచి మఠం ఆరాధకుడైన శంకర రామన్నను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. దీంతో ఈ హత్యకు కారణం జయేంద్ర సరస్వతియే అంటూ పోలీసులు ఆయన అరెస్ట్ చేయగా ఆ తర్వాత ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. ఆ తర్వాత ఈ కేసు తొమ్మిదేళ్ల పాటు విచారణ జరగగా చివరికి రెండు వేల పద్నాలుగులో ఈ కేసు నుంచి ఆయనకి విముక్తి దొరకడమే కాకుండా ఆయన్ని నిర్దోషిగా న్యాయస్థానం తీర్పునిచ్చింది. అయితే ఈ కేసు విషయంలో అప్పటి ముఖ్యమంత్రి జయలలిత కావాలనే జయేంద్ర సరస్వతిని జైలుకు పంపించినట్టుగా అప్పట్లో బాగా వైరల్ అయింది. అదేంటంటే తమిళనాడులో అన్నా డిఎంకే వర్సెస్ డిఎంకే అన్నట్టుగా రాజకీయాలు ఉండేవి. ఇక సెక్యులర్ పార్టీగా, నాస్తికత్వానికి పుచ్చుకున్న పార్టీగా డిఎంకేకు ప్రజల్లో ఆదరణ పెరగడంతో మరోసారి అధికారంలోకి రావాలంటే సెక్యులర్ పార్టీగా తన పార్టీకి కూడా ఆదరణ పెరగాలని జయేంద్ర సరస్వతిని జయలలిత అరెస్ట్ చేయించారన్న వాదనలు బాగా వినిపించాయి. దీంతో ఇదే నిజమని చాలామంది ఇప్పటికీ నమ్ముతూనే ఉన్నారు. ఆ తర్వాత జయేంద్ర సరస్వతికి ఈ లోకంను వదిలి వెళ్ళగా ఆయన స్థానంలో అనగా ఇప్పుడు శంకర విజయేంద్ర సరస్వతి పీఠాధిపతిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే తన తర్వాత తన వారసుడిని నియమించే బాధ్యత శంకర విజయేంద్ర సరస్వతిపై ఉంది. దీంతో తన వారసుడిగా డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిఠాపురానికి చెందిన ఇరవై ఐదేళ్ల వయసున్న గణేష్ శర్మను ఆయన ఎంచుకున్నారు. అలా ఎవరికి ganesha శర్మ అంటూ ఆయన గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇక గణేష్ శర్మ పూర్తి పేరు వచ్చేసి దుడ్డు సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య ganesha sharma dravid. ఇక పేరు పెద్దగా ఉండడంతో గణేష్ శర్మ అని పిలుస్తున్నారు. ఇతను ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా తునిలో జన్మించారు. ఇతని తండ్రి పేరు దుడ్డు ధన్వంతరి, తల్లి పేరు అలివేలు మంగాదేవి. తండ్రి ధన్వంతరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవంతలో దేవాలయంలో వ్రత పురోహితుడిగా చేస్తున్నారు. కొడుకును వేద విద్యకు, దైవసేవకు అంకితం చేయాలని ఆరేళ్ల నుంచే ధన్వంతరి కొడుకుకి వేద విద్యను నేర్పడం మొదలుపెట్టారు. ఇక కర్ణాటక రాష్ట్రంలోని చందుకొట్ల హోసమణి రత్నాకర్ భట్ శర్మ దగ్గర వేదాభ్యాసాన్ని మొదలుపెట్టిన గణేష్ శర్మ ఆ తర్వాత రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వెంకట రామనాథమూర్తి దగ్గర శిష్యరికం చేసి ఎన్నో పుస్తకాలు చదివారు. అంతేకాకుండా శిష్యరికం చేసి సప్తమంజరి, ధాతు రూపావళి, సమస కుసుమావళి వంటి ఎన్నో పుస్తకాలను చదివారు. అంతేకాకుండా ఋగ్వేద పండితుడు, సంస్కృత ఉపాధ్యాయుడు అయిన శ్రీ కమరవల్లి సతీష్ చార్యార్ దగ్గర సంస్కృత పాఠాలను నేర్చుకున్నారు. మరోపక్క అన్నవరంలోనే ఎల్కేజీ నుంచి ఐదవ తరగతి వరకు చదువుకున్నారు. అయితే రెండు వేల తొమ్మిదిలో ఎండాకాలం సెలవుల్లో తిరుపతిలో ఉన్న మేనమామ ఇంటికి ganesh శర్మను ఆయన తాత దొడ్డు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లారు. ఆ టైంలోనే తిరుపతికి వచ్చిన కంచి kamakoti శంకరాచార్య స్వామీజీ దర్శనానికి వెళ్లారు. అప్పుడే ఆ స్వామీజీ ganesh శర్మను చూడగా ఆ సమయంలో అతని దగ్గర ఆ స్వామికి ఏమనిపించిందో ఏమో కానీ అతన్ని పిలిచి మరీ ఆశీర్వదించారు. ఆ తర్వాత ఈ అబ్బాయిని వెంటనే ద్వారకా తిరుమల పూజారైన రత్నాకర్ భట్ దగ్గర చేర్పించండి, ఆయన ఋగ్వేద పండితుల సకల జ్ఞాన సంపన్నుడు, ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందంటూ చెప్పడంతో వెంటనే రత్నాకర్ భట్ దగ్గరను ganesh శర్మను చేర్పించారు. అలా పన్నెండేళ్ల పాటు ఆయన దగ్గర శిక్షణ తీసుకుని ఋగ్వేద సంహిత, ఐంద్రేయ బ్రాహ్మణ, అరణ్యక ఉపనిషత్తులు వంటి విషయాల్లో బాగా అనుభవంతుడయ్యారు. ఆ తర్వాత రత్నాకర్ భట్ కుమారుడు అరసవల్లి సూర్యనారాయణ దేవాలయ పూజారి అయినటువంటి శ్రీనివాస శర్మ దగ్గర కూడా కొన్నాళ్ల పాటు ganesha శర్మ శిక్షణ తీసుకున్నారు. ప్రతిశాఖ్య, వ్యాలి శిక్ష వంటి వేద పుస్తకాలను అభ్యసించడంతో పాటుగా మంత్రోచ్చరణ విద్యను కూడా అభ్యసించారు. అలా వీరిద్దరూ ఇచ్చిన శిక్షణ ఫలితంగా సంస్కృతం, వేద పుస్తకాలు, వేదాంత విద్య వంటి అంశాల్లో స్కాలర్గా ఆరితేరారు. ఆ తర్వాత దేవాలయాల్లో ganesha శర్మ ఋగ్వేద పారాయణ స్కాలర్గా సేవకులు అందించారు. కాలక్రమేణా కొన్నాళ్ల తర్వాత విజయవాడ సాతుర్మయంలో అక్కడకు వచ్చేసిన కంచి kamakoti పీఠాధిపతి జయేంద్ర సరస్వతిని దర్శించుకున్నారు. ఆ తర్వాత పన్నెండేళ్లకు ఒకసారి చేసే రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి జయేంద్ర సరస్వతిని ఆయన దర్శించుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో కూడా కంచి kamakoti పీఠాధిపతి శంకరాచార్య స్వామీజీని తలుచుకుంటూ కలుస్తూ మరికొన్ని మెలకువలను నేర్చుకున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పన్నెండున బాసర సరస్వతీదేవి అమ్మవారికి స్వయంగా పూజలు నిర్వహించి కాంచీపురంలో వేదాభ్యాసంలో ఉన్నత విద్యను పొందేందుకు అనుమతి ఇవ్వాలంటూ అమ్మవారిని ప్రార్థించారు. ఆ తర్వాత రెండు రోజులకు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున శంకరాచార్యుల వారిని కలిసి ఆయన ఆధ్వర్యంలో కాంచీపురంలోనే ఉండి విద్యాభ్యాసం చేయాలని అభిలాషను వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే యజుర్వేదం, సామవేదం, శతాంగాలు, దశోపనిషత్ వంటి వివిధ శాస్త్ర అధ్యయనాలను అభ్యసం చేశారు. కంచి kamakoti తర్వాత పీఠాధిపతిని నియమించాల్సి ఉండడంతో అన్ని లక్షణాలు కలిగిన వ్యక్తి కోసం బాగా వెతికారు. కంచి kamakoti పీఠానికి పీఠాధిపతి కావాలంటే చాలా పరీక్షల్లో నెగ్గాలి. వ్యక్తిగతంగా కొన్ని పరీక్షలు ఉంటాయి. వేదాంత పరంగా కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలను తెలుసుకోవాలి. అంతేకాకుండా రాగద్వేషాలను వదులుకోవాలి. కామ, క్రోధ, మద, మత్సర్యాలను విసర్జించాలి. బ్రహ్మచారిగా ఉండాలి. ఇరవై ఐదేళ్ల వయసులోపు వాళ్ళయే ఉండాలి. భవిష్యత్తులోనూ వివాహ బంధం పట్ల ఆలోచన ఉండకూడదు. అదే సమయంలో వేదాల్లో కూడా ఆరితేరి ఉండాలి. అన్నిటికీ మించి కంచి kamakoti అయితే కంచి kamakoti ప్రస్తుత పీఠాధిపతి అనుగ్రహాన్ని పొంది ఉండాలి. ఈ అన్ని పరీక్షల్లోనూ ganesh శర్మ పాస్ అవ్వడంతో ఆయన డెబ్బై ఒకటవ పీఠాధిపతిగా నియమిస్తూ కంచి kamakoti మఠం ప్రకటన చేసిన విషయం తెలిసిందే. దీంతో ఏప్రిల్ ముప్పై అక్షయ తృతీయ నాడు ganesh శర్మకి సన్యాస దీక్షను మొదటిగా ఇచ్చారు. ప్రస్తుతం పీఠాధిపతిగా ఉన్న విజయేంద్ర సరస్వతి నలభై రెండేళ్ల క్రితం సన్యాస దీక్షను స్వీకరించారు. అన్నట్టు ప్రస్తుతం ganesh శర్మకి సన్యాసం ఇచ్చిన వెంటనే ఆయన పీఠాధిపతిగా చలామణి ఎవరు అనే విషయానికి వస్తే నలభై రెండేళ్ల క్రితమే సన్యాస దీక్షను స్వీకరించిన రెండు వేల పద్దెనిమిదిలో అంటే ఏడేళ్ల క్రితమే విజయేంద్ర సరస్వతి పీఠాధిపతి కాగలిగారు అనేది ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం. ganesh శర్మ సన్యాసం తీసుకోవడంతో ఆయన ఉత్తరాధికారి హోదాలో కొనసాగుతున్నారు. ఇక మే రెండున కంచి పీఠం కంచి పీఠంలో జరిగిన ఆదిశంకర జయంతి ఉత్సవాల్లో ప్రస్తుతం పీఠాధిపతి జయేంద్ర సరస్వతితో పాటుగా ఉత్తరాధికారి హోదాలో ganesh శర్మ పాల్గొన్నారు. ఇదిలా ఉంటే అరవై ఎనిమిదవ పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి శివైక్యం చెందిన తర్వాత అప్పటిదాకా ఉత్తరాధికారిగా ఉన్న జయేంద్ర సరస్వతి పీఠాధిపతి అయ్యారు. జయేంద్ర సరస్వతి కాలం చేసిన తర్వాత అప్పటిదాకా ఉత్తరాధికారిగా ఉన్న శంకర విజయేంద్ర సరస్వతి పీఠాధిపతి అయ్యారు. వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, అనారోగ్య కారణాల వల్ల కావచ్చు, ఈ ఇతర కారణాల వల్ల కావచ్చు, విజయేంద్ర సరస్వతి కంచి kamakoti పీఠాధిపతి పదవి నుంచి తప్పుకోగా ganesh శర్మ పీఠాధిపతిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.